ఇదిగోనండి, చూశారు కదా, ఇదిగో ఇది చూశారుగా, ఇది మోకాళ్ళ నొప్పులకి ఉన్న చక్కగా నరాలకి ఆడతాకి ఇలా ఈ రకంగా మా అమ్మాయి ఆన్లైన్లో పంపించిందండి ఈ బాక్సు. ఇది చక్కగా అయిపోయిన ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్, ఇదిగోండి ఛార్జింగ్ ఈ రకంగా ఇచ్చాడు ఇక్కడ ఛార్జింగ్. ఇదిగోండి ఇది ఇచ్చాడు, చూసారా. ఇది పెట్టుకోవచ్చు, దీనికైనా పెట్టుకోవచ్చు. మన ఫోన్ ఛార్జింగ్ ఉంటుంది కదా, మన ఫోన్ ఛార్జింగ్ దానికైనా పెట్టుకోవచ్చు. నేను ఇదిగోండి చూశారు కదా, ఈ విధంగా ఈ ఒక్క మోకాళ్ళకి ఇదిగో నడానికి ఎలా పెట్టుకుంటుందో చూశారు కదా, నడానికి పెట్టుకుంటుంది. ఇదిగో మోకాళ్ళకి కూడా పెట్టుకుంటున్నాడు, మర్దన చేసుకుంటున్నారు. ఈ రకంగా మనకి కాళ్ళ నొప్పులు అయ్యి ఉన్న చోట ఇలా మర్దన చేసుకుంటే, ఎందుకంటారు, ఇదిగో ఈ బటన్ నొక్కితే సరిపోద్ది. ఈ బటను ఈ బటన్ నొక్కితే ఇలా అదిగోమ్మ, అదిగో ఇలా ఏలుతో నొక్కి పెట్టేసి అయ్యో చూశారుగా, ఈ రకంగా ఇలా మనకి ఇక్కడ నొప్పిగా ఉందనుకోండి, ఇలా మర్దన చేసుకుంటామే. చూసారుగా ఈ రకంగా అదిగో అయిపోయింది. ఇదిగోండి చూసారా మోత ఎలా వస్తుందో. ఈ రకంగా చక్కగా మా పాప పంపించిందండి. ఇదిగోండి అలా నొక్కి పెడితే అలా ప వచ్చేస్తుంది. మనం ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు నొక్కి ఈ బటను. కానీ దీనివల్ల మనకి బోల్డ్ చక్కగా భలే ప్రయోజనం ఉందండి. నొప్పులు ఉన్న చోటల్లో మోకాళ్ళ మీద అలా అలా మర్దన చేసుకుంటే మనకు రక్త ప్రసరణ కూడా అరచేతిలో ఇలా కదిలిపోద్ది కదా, చక్కగా రక్త ప్రసరణ కూడా బాగా జరుగుద్ది అరచేతుల్లో. చాలా మంచిది. ఆన్లైన్లో బుక్ చేయించుకోండి మీరు కూడా చక్కగా. ఇది మీరు చూశారు కదా, నేను చూపించాను కదా ఈ పెట్టి మీకు. ఇదిగోండి ఇదిగోండి ఈ రకంగా చాలా భలే ఉపయోగపడుతుందండి ఇది. ఫస్ట్లో నాకు అర్థం అవ్వాల, పాప ఇలా ఇలా అని చెప్తే దాన్ని బట్టి ఇదైతే అబ్బో చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనకి ఎక్కడ నొప్పిగా ఉన్నా ఇది దీన్ని పెట్టి మర్దన చేసేసుకుంటే చక్కగా అక్కడ పుష్కాకి ఏమి మటుమాయం అయిపోద్ది నొప్పి. చూసారుగా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.